ఎట్లా రేట్ ఇవి? ఎనభై రెండు. కోడెలా ఎద్దులా? ఎన్నేని పళ్ళు ఉంటాయి? వేసిన కడాళ్ళు ఆరు ఆరు పళ్ళు. షేర్ వేసిండ్రా? షేర్ వేసిండ్రంటే ఆరు ఆరు పళ్ళు. ఎయిటీ టూ థౌజండ్ చెప్తున్నారు. బాగోతాయి పని? పని కట్టుకున్నాకనే డబ్బులు ఇవ్వమంటున్నాడు. మన దేవురు కొమ్మూర్, మద్దూర్ మండల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు? జనార్దన్. వివి. పని అయితే ఫుల్ గ్యారెంటెడ్ ఫ్రెండ్స్. మరి అవసరం అయితే మాట్లాడుకోవచ్చు. నెంబర్ చెప్పు. లేదు సెల్లి గడి అయితే nine double one zero three eight nine seven eight zero నా నెంబర్. Three eight nine ఫ్రెండ్స్ల number eight three seven four one five zero one three eight. ఎవరికైనా అవసరం ఉంటే మాట్లాడుకోవచ్చు. కొమ్మూర్, మద్దూర్ మండల్, నారాయణపేట జిల్లా.